ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టుడే తెలంగాణ న్యూస్ అది గట్టుదిన్నపల్లి మానకొండూరు మండలం కరీంనగర్ డిస్టిక్ నా పేరు ఆకుల గోపాల్ ఇదివరకు కూడా ఎస్సీ గారు వినంత చెత్త సాగు కానీ మేము బరాబర్లే లైన్ ఇంటి మించి ఫోన్ ఇస్తామని బెదిరిస్తున్నారు ఏఈ గారు వచ్చి వచ్చి మా ఇంటి మించి నాకు వచ్చే డెబ్బై అన్న డెబ్బై గజాలు ఇంటి మించి వైరు పోకుండా తీయండి అని చెప్పి బతిలాడి కూడా ఈ కాలంలో మొక్కిన కూడా ఎవరు పట్టించుకోకుండా ఇప్పుడు కలెక్టర్కి రెండు సార్లు ఇచ్చాం వినతి పత్రం ఏ ఒక్కరు కూడా స్పందించాలి ఏఈ గారు పైసలు కడితే తీస్తాను లేకపోతే లేదు నువ్వు ఏం చేసుకుంటారో చేసుకోపండి నువ్వు ఎక్కడే చెప్పుకుంటే ఎక్కువ ఫోన్ మీ ఇష్టం ఉన్నది చేసుకోకండి అని చెప్పి కాంట్రాక్టరు ప్లస్ ఏఈ గారు ప్లస్ ఏసీ గారు చెప్తున్నారు ఇప్పుడు కూడా ఏసీ గారికి ఇస్తే మీరు డబ్బులు ఇస్తేనే చేస్తాం నువ్వు చేసే చేసిపో వత్తరుపో చేతరిపో అని చెప్పి బెదిరిస్తున్నారు తప్పగానే మాకు ఎటువంటి న్యాయం జరగట్లేదు లాస్ట్ ఇదివరకు ఒకసారి ఆత్మహత్య ప్రయత్నం కూడా చేసిన అన్ని మీడియాలో కూడా వచ్చింది అందరూ కూడా నన్ను ఇది చేస్తున్నారు నాకు ఉన్న డబ్బే కాదు అలా రోడ్డు మీద పిల్లలు వాడ ఏడు వాళ్ళు అసలు ఏం చేయాలి ఇద్దరికి నాకు ఏం సాగుతో ఇదివరకు రెండు సార్లు కలెక్టర్ ఆఫీస్కి వచ్చినా కూడా ఎటువంటి స్పందన లేదు ఇప్పుడు కూడా ఇంటికి సంబంధించిన పర్మిషన్ పేపర్ కూడా ఉంది తొంభైలో ఇల్లు కట్టుకున్నా రెండు వేల పదిలో ఎయిర్టెల్ టవర్ కోసం నా ఇంటి వేరే కడ బ్రతుకుతాను దాని కోసం ఇల్లు కట్టినాం ఇంటి పర్మిషన్ పేపర్ ఇల్లు ఆ లైన్లు తీసి నన్ను అది చేస్తున్నారు ఇంటి మించే లైన్స్ వేసుకుంటా బెదిరిస్తున్నారు

ఏమన్నది మేడం అంటే కల ఏ గారిని పిలిచి చెప్పిన ఇది ఏంటి చూడు అని అంటే ఏసీ గారికి పోయి కలిసేసరికి ఇవరకు జరిగింది రెండు సార్లు పత్రం ఇచ్చినాం సార్ ఇది పరిస్థితికి ఇట్లా అంటే కూడా మీరు డబ్బులు కడితే తీస్తాం లేకపోతే తియ్యం సార్ మాకు డబ్బులు కట్టే సోమత లేదు లక్షలు కట్టాలని నాతోనే కాదు నాకు ఉన్న డెబ్బై కాదు డెబ్బై కదాలి ఇంద్ర ఇల్లు కట్టుకోవాలని చూస్తున్నా ఇప్పుడు నా అన్నయ్యకి డెబ్బై కదిలితే నాకు డెబ్బై ఇంటి ఇంటి పోతే ఇంటి పర్మిషన్ దొరకదు కాదు అంటే కూడా పైసలు కడితే తీస్తాం లేకపోతే పో ఏం చేసుకో చేసుకోపో అని చెప్పి మాట్లాడుతున్నా సార్ ఇప్పుడు ప్రెసెంట్లీ కలెక్టర్ కలిసినాం ఇప్పుడు ఇచ్చాం ఎస్సీ గారికి పిలిచి చెప్పిండ్రు ఇదేంటో చూడ అంటే కూడా చేసే మళ్ళీ ఎస్సీ గారికి పిలిచి ఇచ్చిర్రు ఇస్తే ఎస్సీ గారు దగ్గరకు ఇది జరిగింది ఇది విషయం అంటే కూడా మీరు డబ్బులు కడితే ఇస్తాం లేకపోతే లేదు డబ్బులు కట్టా మాకు సోమతి లేదు సార్ నా ఉన్న డెబ్బై గదాలని ఏం కట్టాలో డబ్బులు లైన్స్ తీయడానికి నాతోని కాదు సార్ అంటే కూడా అంతే పో నువ్వు ఏం చేసుకోలే వేసుకోప్ప అని చెప్పి ఎస్సీ గారు ఇప్పుడు చెప్తున్నారు సార్ మళ్ళీ పోయి అడగపోయినావు ఇప్పుడు మేడం ఇప్పుడే కలిసి మేడం ఇట్లా అంటున్నారు కదా సార్ ఇట్లా బెదిరిస్తాడు చెప్పినావు ఇట్లా అంటూ కూడా అడుగుతున్నాడు మేడం అని చెప్పారు ఆగ్లా గోపాల్